హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక 3 BHK flat చూడడానికి వచ్చామండి. అండ్ దీని లొకేషన్ వచ్చేసరికి శ్రీరాంపురం అనమాట. సో ఇది వచ్చేసరికి మెగా Gated community అండి. టోటల్ గా 350 ఫ్లాట్స్ అనమాట ఇవి. సో దీంట్లో మనకి సెకండ్ సేల్ వచ్చింది ఈ ఫ్లాట్. సో 1620 SFT కాబట్టి మీకు చాలా స్పేషియస్ గా ఉంటుంది లోపల ఫ్లాట్ అంతా కూడా. ఇది వచ్చేసరికి ఈస్ట్ నార్త్ కార్నర్ లో ఉందన్నమాట ఫ్లాట్, అంటే ఈశాన్యం మూలలో ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉందండి ఈ ఫ్లాట్. సో మనకి ఎగ్జాక్ట్ గా దీని లొకేషన్ చెప్పాలి అంటే మీకు ఏవి అప్పర్ రోడ్ జంక్షన్ నుంచి ఎగ్జాక్ట్ గా పోలీస్ క్వార్టర్స్ కు వెళ్లే రోడ్ లో ఉంటుందన్నమాట. 3.5 కిలోమీటర్ అండి ఇక్కడ నుంచి ఏవి అప్పర్ రోడ్ జంక్షన్. దివాన్ చెరువుకి అయితే 2.5 కిలోమీటర్ అండి ఇక్కడ నుంచి. సో మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎందుకంటున్నానంటే చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుందండి. ఎందుకంటే మనకి పర్ SFT cost 2999 రూపాయలు మాత్రమేనండి. సో మనకి ఇదే ఫ్లాట్ రాజమండ్రి సిటీలో కావాలి అంటే పర్ SFT cost Rajahmundry సిటీలో తక్కువలో తక్కువ 4500 ఉంటుందండి పర్ SFT cost. So అలా చూసుకుంటే మనకి ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది ఈ ఫ్లాట్. ఎవరైనా తక్కువ బడ్జెట్ లో అండ్ బ్యాంక్ లోన్ కూడా వెళ్ళాలి అనుకుంటే ఈ ఫ్లాట్ సూటబుల్ అవుతుంది వాళ్ళకి. చాలా స్పేషియస్ గా ఉంటుంది అండ్ చుట్టూ లొకాలిటీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మీకు కార్ పార్కింగ్ ఉంటుంది, మీకు కింద లిఫ్ట్లు ఉన్నాయి, 2 లిఫ్ట్లు అండ్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది. టోటల్ గా 350 ఫ్లాట్స్ కి ఆల్రెడీ ఆక్యుపేషన్ అయ్యి ఉన్నారు, అందరూ వచ్చేసి ఉన్నారు, అన్ని అమ్మేసాం ఫ్లాట్స్ అన్ని కూడా. సో ఇది సెకండ్ సేల్ అనమాట. మనకి లోపల గృహప్రవేశం ఇది చేసుకోలేదు, సీల్డ్ ఫ్లాట్ అనమాట. ఇది జస్ట్ కొనుక్కొని పక్కన పెట్టుకున్నారు. సో మీలో ఎవరికైనా ఈ ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను నా కాంటాక్ట్ నెంబర్ని. మీకు లోపలికి అన్ని కాలేజ్ బస్సులు, అన్ని స్కూల్ బస్సులు కూడా వస్తాయి. పిల్లలు వెళ్ళడానికి రావడానికి బాగుంటుంది. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మనకి. సో మనకి ఈ రోడ్ అంతా కూడా డెవలప్ అవుతుంది ఫ్యూచర్ లోని. ఎవరైనా ఈ ఫ్లాట్ ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది కాబట్టి వెంటనే ఇన్వెస్ట్ చేసుకోండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.